నమస్తే అండి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత పెన్షన్దారులకైతే శుభం జరిగిందని చెప్పవచ్చు. 3000 నుంచి 4000 రూపాయలు చేశారు సహజ పెన్షన్లు. అలాగే వికలాంగులకైతే 3000 నుంచి 6000 రూపాయల వరకు కూడా పెన్షన్ పెంచి నెల నెల ఇవ్వటం, సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయటం జరుగుతుంది. ఈ విధంగా శుభం జరిగిందని అయితే పెన్షన్దారులకు చెప్పవచ్చు. అయితే ఇంకా కొన్ని వివరాలు ఇప్పుడు మరికొందరికి ఉన్నటువంటి వాళ్ళకి కూడా పెన్షన్ ఇచ్చేటటువంటి పరిస్థితి. అకస్మాత్తుగా ఎవరైనా ముసలివారు చనిపోతే వారికి వచ్చేటటువంటి పెన్షన్ ఇక ఆగిపోతూ ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు ఆడవారు చనిపోతే వెనకాల కుటుంబానికి ఏమీ కూడా వచ్చేది కాదు. అదే మగవారు చనిపోతే ఇంట్లోని ఆడ మనిషికి వస్తుంది. వృద్ధులు అనే కాదు, పడుచువారైనా వయసులో ఉన్నటువంటి వారైనా ఇంట్లోని పెద్ద దిక్కు మగవారు. యజమాని చనిపోతే ఆ ఇంట్లోని ఆడవారికి భార్యకు పెన్షన్ అనేది ప్రభుత్వం అందజేస్తుంది. అయితే ఈ విషయం ఏంటంటే ఇక్కడ సడన్గా ఇంట్లోని మనిషి చనిపోతే కుటుంబం ఒక్కసారిగా పడిపోతుంది. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ ప్రభుత్వాలు మనిషి చనిపోయినా ఎన్నో నెలలకు కానీ పెన్షన్ మంజూరు చేసేవి కాదు, ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా. అయితే ఇంతవరకు అలా జరిగేది, కానీ ఇప్పుడు ఆ సమస్య లేకుండా ఏపీలో కూటమి ప్రభుత్వం భర్త చనిపోయినటువంటి నెల రోజుల వ్యవధిలో ప్రక్రియ అంతా పూర్తి చేసి పెన్షన్ ఇవ్వాలని చూస్తుంది. పింఛను తీసుకుంటున్నటువంటి భర్త చనిపోతే అదే నెలలోనే భార్యకు పెన్షన్ ప్రభుత్వం అందించనుంది. నవంబర్ 1 నుంచి ఈ నెల 15 మధ్య వితంతువులుగా 5,402 మంది భార్యలకు స్పౌజ్ కేటగిరీలో ఈ నెల 31న 4,000 రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వనుంది ఏపీ గవర్నమెంట్. అయితే అలాగే 3 నెలల వ్యవధిలో పింఛను తీసుకోలేనటువంటి దాదాపు 50,000 మందికి 2-3 నెలల మొత్తాన్ని, అంటే నెలకు 4,000 చొప్పున 3 నెలలు తీసుకోకపోతే 12,000 ఇస్తారు. అలాగే కొత్త సంవత్సరం కానుకగా ఒక రోజు ముందే ప్రభుత్వం పెన్షన్లు పంపిణీ చేస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒకవేళ 2 నెలలు తీసుకోకపోతే ఒకేసారి 8,000 రూపాయలు ఇచ్చేటటువంటి ఏర్పాటు కూడా చేశారు. నమస్తే.